అందరికీ నమస్కారం. ఎప్పుడు చూసినా లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరింతమందికి రీచ్ అవ్వాలి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
పాదాల చెంత మోదీ షాకింగ్ ఫోటో షేర్ చేసిన కాంగ్రెస్ నేత రాజకీయాల్లో కొత్త చిచ్చు! కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ చేసిన ఓ సోషల్ మీడియా పోస్ట్ ఇప్పుడు దేశ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించింది. సాధారణంగా బీజేపీ పేరు చెబితేనే విరుచుకుపడే ఆయన ఒక్కసారిగా ప్లేట్ మార్చారు. ప్రధాని మోదీకి సంబంధించిన ఓ పాత ఫోటో షేర్ చేస్తూ బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంస్థ బలాన్ని ఆకాశమెత్తేశారు. ఈ పోస్ట్ ఇప్పుడు దేశవ్యాప్తంగా రాజకీయ చర్చకు దారితీసింది. దిగ్విజయ్ సింగ్ తన ఎక్స్ ట్విట్టర్ ఖాతాలో వెబ్సైట్కు సంబంధించిన ఓ స్క్రీన్ షాట్ను పోస్టు చేశారు. పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి శంకర్ సింగ్ వాఘేలా ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి సమయంలో తీసిన ఫోటో ఇది. ఆ ఫోటోలో బీజేపీ దిగ్గజ నేత ఎల్కే అద్వానీ సోఫా సోఫాలో కూర్చొని ఉండగా, అప్పట్లో ఒక సాధారణ కార్యకర్తగా ఉన్న మోదీ ఆయన పాదాల చెంత కింద నేల మీద కూర్చొని ఉన్న ఫోటో ఉద్దేశించి దిగ్విజయ్ ఈ విధంగా రాసుకొచ్చారు. ఈ ఫోటోలో చాలా ప్రభావవంతంగా ఉంది. ఆర్ఎస్ఎస్, బీజేపీలో ఒక సాధారణ కార్యకర్త నేల మీద కూర్చునే స్థాయి నుంచి ముఖ్యమంత్రిగా, ఆపై దేశ ప్రధానిగా ఎలా ఎదిగారో చూడండి. అది ఆ సంస్థ యొక్క క్రమశిక్షణ మరియు శక్తికి నిదర్శనం. జై సియారామ్ అంటూ ఆయన రాసుకొచ్చారు. ఈ పోస్టును దిగ్విజయ్ సింగ్ కేవలం బీజేపీని పొగడడానికే పరిమితం చేయలేదు. దీనికి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున రేఖ గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, జైరాం రమేష్లను ట్యాగ్ చేశారు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం కాంగ్రెస్ పార్టీలో క్షేత్రస్థాయి కార్యకర్తలకు సరైన గుర్తింపు దక్కడం లేదని, అంతా హైకమాండ్ చుట్టూనే తిరుగుతోందని ఆయన పరోక్షంగా విమర్శించారు. బీజేపీలో ఒక సాధారణ కార్యకర్త కూడా అత్యున్నత స్థాయికి చేరుకోగలరనే విషయాన్ని తమ పార్టీ నాయకత్వానికి గుర్తు చేశారు ఆయన. ఈ మైండ్ గేమ్ ఆడారని భావిస్తున్నాను.